రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వాహన డ్రైవర్ల కేంద్ర సంఘం సభ్యుల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ వాహన డ్రైవర్స్ కేంద్ర సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్వీఎస్ వర్మ పేర్కొన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రభుత్వ వాహన డ్రైవర్ సంఘం కాకినాడ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ నెల పదవ తేదీన గుంటూరులో ఆంధ్రప్రదేశ్ వాహన డ్రైవర్స్ కేంద్ర సమావేశం నిర్వహించి గత పాలక వర్గంపై అవిశ్వాస తీర్మానం పెట్టి తొలగించడం జరిగిందన్నారు. అనంతరం నూతన అధ్యక్ష కార్యదర్శులతో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందన్నారు. సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా పి రమేష్ బాబు వర్మ, ఉపాధ్యక్షులుగా పన్నీర్ సెల్వంను ఎన్నుకోవడం జరిగిందన్నారు. దీంతో సంఘానికి ఇటీవల ఎన్నికైన రాష్ట్ర నాయకులు కాకినాడలో ఆంధ్రప్రదేశ్ డ్రైవర్స్ వాహన సంఘం భవనంలోని సమావేశం నిర్వహించేందుకు వచ్చినప్పటికీ తాళాలు వేసి ఉండడంతో పాత పాలక వర్గం నాయకులతో ఫోన్లో మాట్లాడడం జరిగిందన్నారు. అయితే వారి నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో కార్యాలయం భవనం కింద ఇటీవల రాష్ట్ర నూతన కార్యవర్గం సభ్యులుగా ఎన్నికైన వారికి సన్మాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. సంఘాలకు కొత్త కార్యవర్గాలను ఎన్నుకోవడం సాధారణ విషయమని, ఇలాంటి సందర్భాల్లో సహకరించాలి తప్ప ఆధిపత్య పోరుకు దిగడం సరికాదన్నారు. పాత పాలక వర్గంలో కాకినాడ డ్రైవర్స్ వాహన సంఘం సంబంధించిన కోటి నలభై లక్షల నిధులు దుర్వినియోగం జరిగిందని, దీనిపై ఇప్పటికే కాకినాడ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. నూతనంగా ఎన్నికైన రాష్ట్ర నాయకులతో ఈ విషయంపై చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని వర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి శ్రీనివాస్, జి రాంబాబు, ఉమ్మడి జిల్లా సంఘం సభ్యులు K Ravikumar, G Chinnarao, K Ravi, V Raj Kumar, M D Abdul Rehman తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎస్ఎస్విఎస్కే వర్మ, రంగరా మెడికల్ కాలేజీలో డ్రైవర్గా పనిచేస్తున్నానండి. నేను మా గుంటూరులో పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున గుంటూరులో ఏపీఎన్జిఓ భవనంలో మా స్టేట్ బాడీ మీట్ అవ్వడం జరిగింది. ఆ ఒక్క మీటింగ్లో స్టేట్ మన సంసాని శ్రీనివాస్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టి కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. మా స్టేట్ అధ్యక్షులుగా పి రమేష్ బాబు అనంతపురం జిల్లా వారిని మేము ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మా స్టేటు ఉపాధ్యక్షుడిగా పన్నీర్ సెల్వంని, అలాగే జనరల్ సెక్రటరీగా నన్ను, ఈసీ మెంబర్లుగా మన జిల్లా నుంచి జి రాంబాబు గారు అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి, అలాగే రాజమండ్రి జిల్లా నుంచి పి శ్రీనివాస్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ మీటింగ్ సంబంధించి మేము జిల్లాకు వచ్చాక మా డ్రైవర్ సోదరులందరూ కూర్చుని మేము ఈరోజు డ్రైవర్స్ అసోసియేషన్లో మాకు ఒక సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకి మా డ్రైవర్ సోదరులందరూ ఫోర్ ఓ క్లాక్కి అసోసియేషన్ బిల్డింగ్ వచ్చాం. వచ్చాక ఇక్కడ తాళం వేసి ఉండడం చూసి మా ఈ ఒక వాచ్మెన్కి మేము ఫోన్ చేయడం జరిగిందండి. జరిగితే సంసాన్ శ్రీనివాస్ గారు ఫోన్ చేయమన్నారు. సంసాన్ శ్రీనివాస్ గారు ఫోన్ చేయమంటే మీరే చేసి కనుక్కోండి, కనుక్కొని చెప్తే దాన్ని బట్టి మేము కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోతామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సంసాన్ శ్రీనివాస్ గారు ఏం చెప్పారంటే, ఈ కార్యక్రమంకి వచ్చిన మా సభ్యులందరినీ కూడా కింద సన్మాన కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. మేము ఈ బిల్డింగ్లో మేము సభ్యులుగా ఉండి మేము రోడ్డు మీద చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడడం ఎంతవరకు సబబు? ఈ దీని మీద మా డ్రైవర్ సోదరులందరూ, స్టేట్లో ఉన్న డ్రైవర్ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించడం జరుగుతుందండి.
ఈ బిల్డింగ్ మీద దాదాపుగా కోటి నలభై లక్షల రూపాయల స్కామ్ జరిగిందని మేము కలెక్టర్ గారికి ఆల్రెడీ రిఫరెండం ఇవ్వడం జరిగింది. దీని మీద త్వరలోనే మాకు ఆడిట్ చేయించి మాకు త్వరలోనే మాకు తొందరలోనే మాకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మాకు లెటర్ లెటర్ వస్తుందని మేము కోరు అనుకుంటున్నాము. అలాగే మాకు సంసాని శ్రీనివాస్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా డ్రైవర్ సోదరులు ఈ ఈ రోజు ఈ ఈ కర్మ తీసుకురావడం మాకు చాలా బాధాకరం. అలాగే గుంటూరు జిల్లాలో జరిగిన మీటింగ్లో మాకు స్టేట్ అధ్యక్షులు ఏపీఎన్జిఓస్ సాగర్ గారి నాయకత్వంలో మేము ముందుకెళ్ళడం జరుగుతుందండి. అలాగే జిల్లా ఏపీఎన్జిఓస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీలు అందరూ కూడా మాకు ఈరోజు ఫోన్ చేస్తే మీకు మాకు సంఘీభావం తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మాకు ఏపీఎన్జిఓస్ పక్షాన నిలబడి మేము ముందు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మేము సెక్రటరీకి వెళ్ళినప్పుడు వెళ్ళి చీఫ్ సెక్రటరీ గారికి, సిఎస్ గారికి కూడా మా అసోసియేషన్ మీద మేము లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా తొందరలోనే మాకు తొందరలోనే మేము అసోసియేషన్ బిల్డింగ్లో మీటింగ్ పెట్టుకుంటాం, మేము కొత్త బాడీని ఎన్నుకుంటాం. మా స్టేట్ అధ్యక్షులు రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో మా యొక్క ఎన్నికలు జరుపుకుంటాం. తొందరలోనే ఈ బిల్డింగ్లో ఈ ఈరోజు సంతాన శ్రీనివాస తాళం వేసి చిత్తూరు జిల్లా పోయారు, కానీ మేము జిల్లాలో ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో ఇంకా ఉధృతం చేస్తాం. ముందు ముందు భారీ ఎత్తున కార్యక్రమం కూడా చేస్తామని ఈ ఈ రోజు ఈ కార్యక్రమంకి వచ్చిన మా డ్రైవర్ సోదరులందరికీ, స్టేట్ డ్రైవర్ సోదరులకి, జిల్లా మా ఈసీ మెంబర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.